ఈరోజు మనము భక్తిలో ఎదిగితే, మనము దేవునితో దగ్గరగా జీవిస్తే, దేవునికి దగ్గరగా ఉంటే మన శత్రువులు కూడా మన ఎడల మన ఎడల యుద్ధం చేయడానికి భయపడతారంట. ఈరోజు వీరు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటే maybe there's a loophole in your life. ఏదో సందు ఉందేమో అపవాదికి, ఏదో కార్యం ఉందేమో మీ జీవితంలో. మనం ఎప్పుడైతే దేవునితో దగ్గరగా జీ- జీవిస్తామండి, ఎప్పుడైతే మనం ఆయనకి సన్నిహితంగా జీవిస్తామో మన శత్రువులు మనల్ని చూసి భయపడతారంట. అమ్మో తనతో పెట్టుకోవద్దు, అమ్మో తనతోటి గొడవ పెట్టుకోవద్దు, తను చాలా భక్తి కలిగిన స్త్రీ, భక్తి కలిగిన పురుషుడు, ఎంతో నమ్మకమైన వాడు దేవుని ఎదుట. ఆయనతోటి మనము ఏమైనా పోరాడితే మనకే ఏంటి ఓటమి, మనకే ఎంతగానో లాస్ అవుతుంది, నష్టం అవుతుంది. వాళ్ళతో పెట్టుకోవద్దు, ఒకవేళ వాళ్ళ దేవుడు మనల్ని ఏమైనా శపిస్తే మన జీవితం ఏమైపోతుంది అనే భయము ఎలాగొస్తుందంటే, మనము బెదిరిస్తే మన దగ్గర ఉన్న వెపన్స్ లేకపోతే మనకున్న ఆ సామాగ్రిని బట్టి కదండి కాదండి వారిని బెదిరించేది. కానీ దేవుడు మన పక్షాన ఉంటే, దేవుని ఎడల మనము భయభక్తులు కలిగి ఉంటే, మీ శత్రువులు మీరు ఓడించాలా, మీ శత్రువుల్ని మీరు భయపెట్టాలా, మీ శత్రువుల నోర్లను మీరు ముయించాలా, దేవునికి దగ్గరగా జీవించండి. దేవునితోటి దగ్గరగా జీవిస్తే శత్రువుల నోర్లు శత్రువుల్ని కూడా మిత్రులుగా మార్చే దేవుడు అంట. అందుకనే ఇక్కడ చదివిన రీతిగా ఎవ్వరు కూడా రాలేదు. ఎందుకంటే వారు యెహోషాపాతు చాలా భయభక్తులు కలిగిన వ్యక్తి, దేవునికి దగ్గరగా ఉన్న వ్యక్తి. అందుకనే మనము వెళ్తే మనకే నష్టం, ఎట్లాగో మనకు ఓటమి ఉంటది. ఈరోజు అపవాది కూడా మనల్ని దాడి చేసేది అందుకే. ఎందుకంటే మన దగ్గర దేవుని కంచుందా, యేసయ్య అగ్ని కంచుందా, ఆయన పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉందా, మన చుట్టూ ఆయన కంచె ఉందా? మన చుట్టూ ఆయన కంచె లేకపోతే అపవాది it's very easy for the enemy to attack us. అది ఆత్మీయంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, ఫినాన్షియల్గా ఆర్థికంగా కానివ్వండి, ఏ రీతికైనా అపవాది మనల్ని దాడు చేస్తున్నాడంటే మన చుట్టూ కంచె ఉందా? దేవుని అగ్ని కంచె మన చుట్టూ ఉందా? ఎక్కడైతే అగ్ని ఉంటుందో, దేవుడే అగ్ని కదా, దహించే అగ్ని అనే వాక్యం తెలియజేస్తుంది. దహించే అగ్ని ఎక్కడ ఉంటుందంటే ఆయన ఎడల భయభక్తులు కలిగిన వారి చుట్టూ, ఆయన ఆయనతోటి సన్నిహితంగా సహవాసం కలిగిన వారి చుట్టూ దేవుని కంచె ఎప్పుడు ఉంటుంది అంటే ఆయుధాలు రావా? అందుకని వాక్యం తెలియజేస్తుంది కదా, మీ మీకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధం వర్ధిల్లదు. అంటే ఆయుధాలు వస్తూ ఉంటాయి, బాణాలు వస్తూ ఉంటాయి, ఎన్నో వ్యతిరేకతలు వస్తుంటాయి, కానీ వాటన్నిటిని బూడిద చేసేది ఆయన దహించే అగ్ని. ఆ దహించే అగ్ని మన చుట్టూ ఉన్నప్పుడు ప్రతి అపవాది గజగజ వణికిపోతాడంట అండి. ఈరోజు శత్రువు అంటే మనకి మనుషుడు కాదు, మనం పోరాడేది మనుషులతోటి కాదు, వాయుమండల అధిపతులతోటి, దురాత్మల శక్తులతోటి, దురాత్మ కార్యాలతోటి, లోకనాథులతోటి అని వాక్యం తెలియజేస్తుంది. We are not fighting against flesh and blood, మాంసంతోటి రక్తంతోటి కాదు మనము పోరాడేది, మనుషులతోటే కాదు. మనుషులు వారిని వాడుకొని మనతోటి పోరాడుతున్నారేమో కానీ మనుషులు మన శత్రువులు కాదు, కానీ వారిని వాడుకుంటున్న దురాత్మ శక్తులు. ఇప్పుడు మనం పోరాడేది దురాత్మలని తెలిస్తే మనము మనం ప్రార్థన చేసే విధానం కూడా మారుతుంది. మనం ప్రార్థన చేసేది కూడా దేవ వీరిని మార్చు వారిని మార్చు అని కాదండి. దేవ వారిని వాడుకుంటున్న దురాత్మని మీరే లయపరచండి అయ్యా. శత్రుల్ని కూడా మిత్రులుగా మార్చే దేవుడివి నీవయ్యా. You can turn my enemies into my friends, closest friends. అది దేవుని కృప, ఆయన దయ. అందుకని మనుషుల దయ దేవుని దయ, మనుషుల దయ దేవుని దయ. దేవుని దయ ఉంటే ఆటోమేటిక్గా మనుషుల దయ ఉంటుంది. దేవుని దయ లేకుంటే మనుషుల దయ కొద్ది కాలమే. దేవుని దయ లేకపోతే మనుషుల దయ తాత్కాలికమైనది. దేవుని దయ ఉంటే మనుషులు కూడా మనకి ఆటోమేటిక్గా దయ చూపిస్తారంటండి. ఈరోజు దేవుని దయ ఉందా? దేవునితో సన్నిహితంగా ఉన్నారా? యెహోషాపాతు అంటే ఎందుకు భయపడ్డారు? యెహోషాపాతు అంటే ఎందుకు భయపడ్డారంటే, అమ్మో ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి, ఆయన దేవునికి సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ఆయన ఊర్లలో అందరినీ అంటే జడ్జెస్ని అపాయింట్ చేస్తాడంట, న్యాయాధిపతులను అపాయింట్ చేసి, మీరేంటి న్యాయం తీర్చమని చెప్పలేదు కానీ మీరు దేవుని వాక్యాన్ని ప్రకటించండి అని చెప్పాడంటే ఎంత గొప్ప సంగతి కదండి. ఒక రాజు ఆయన చుట్టూ ఆయన ఆయన ఉన్న ఆ ప్రదేశం అంతట్లో కూడా రా వారిని అపాయింట్ చేసి, న్యాయాధిపతులను అపాయింట్ చేసి వారికి చెప్పాడు, ఇవి కాదు అవి కాదు, ఈ ఈ గొడవ కాదు ఆ గొడవ కాదు, మీరు గొడవ న్యాయం తీర్చాలన్నా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడనే భయంతో తీర్చండి అని వారికి. అందుకనే రాజు చేతిలో ఉంది ఏదైనా. రాజు బాగున్నాడంటే, రాజు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడైతే, రాజు మనస్సాక్షి బాగున్నట్లయితే దేశమంతా వర్ధిల్లుతుంది. సామెతలో ఉంటది కదా. కానీ ఆ రాజు మూర్ఖుడైతే దేశమంతా నాశనము, పావర్టీ, పేదరికము, అడుక్కు తినే పరిస్థితి వచ్చేస్తుంది. ఈరోజు అటువంటి పరిస్థితి. యెహోషాపాతు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఆ దేశమంతా వర్ధిల్లింది. చీకటి శక్తులు అంటే ఆ శత్రువులు చూసి, ఆయనని చూసి, ఆ దేశాన్ని చూసి భయపడ్డారంట.